Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈరోజు మూడవ రోజు అండి, ఆరుపళ్ళ విభాగం పోటీలు. ఈ ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. G M R bulls Gudibandi Madhavareddy memorial, Kollipara గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి ఇది.
Madhava Reddy.
కమాండ్ జతగా వచ్చాయి.
హాయ్ హాయ్.
ఏంది? ఏం ఇట్లా నిమిషం ఉండు. ఎంత దిక్కున వస్తున్నారు ఇవాళ?
G M R bulls Gudibandi Madhavareddy memorial, Kollipara గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి ఇది.
Madhava Reddy, కొల్లిపర.
కమాండ్ జతగా వచ్చాయి. ఈ గిత్త వచ్చేసి మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూ గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి ఇది. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి. కమాండ్ జతగా వచ్చాయి ఇవి. ఈ గిత్త పేరు సింహాద్రి అండి.